హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ దసరా అండి. ఈ దసరా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చాలామంది most requesting video, last video మీరు పెట్టారు కదా, అప్లోడ్ చేశారు కదా, ఫెయిల్యూర్ అయిన తర్వాత సక్సెస్ అయ్యారు, మిమ్మల్ని అసలు ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్స్ అడిగారు, ఎలా అడిగారు, మీరు ఎలా ఫేస్ చేశారు, మీరు ఏ కోర్స్ తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు అనేసి ఇలా అడిగారు కదా. నేనైతే ఈ వీడియోలో మొత్తం అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్ మీరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe guys. మన ఛానల్ 850 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉంది, ఆల్రెడీ 1K subscribers దగ్గరగా ఉంది. కొంచెం మీరైతే దీవాళి లోపే 1K subscribers అయితే నాకైతే ఇస్తారని అయితే నేనైతే అలా అనుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీరు గోల్ అనేది ఒకటి ఉండాలండి, దేని మీద వెళ్ళాలి, దేని మీద ఏం చేయాలి అని. నేనైతే software కి వెళ్దామని అనుకున్నాను. సో నేను ఇంకా హైదరాబాద్కి అయితే వెళ్ళిపోయాను. అక్కడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిపోయిన తర్వాత అక్కడైతే నేను కోర్ జావా అయితే తీసేసుకొని మొత్తం అయితే చూశాను. జావా అంటే పెద్ద సముద్రం అండి, అదైతే నాన్ స్టాప్ అయితే ఉంటుంది. జావాకి అయితే వెళ్ళిపోయాను. నాకు అలా ఆపర్చునిటీస్ అయితే చాలా అయితే వచ్చాయి. టీసీఎస్, ఇన్ఫోసిస్, అసెంచర్ అయితే వచ్చింది. నాకైతే ఆన్లైన్ ఎగ్జామ్ అయితే అయ్యింది టీసీఎస్, ఇన్ఫోసిస్, అసెంచర్కి. అక్కడ 3 రౌండ్స్ అయితే ఉంటాయి. 3 రౌండ్స్ ఆన్లైన్ అయిన తర్వాత మనం ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత మళ్ళీ మనకి హెచ్ఆర్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. హెచ్ఆర్ ఇంటర్వ్యూ అయిన తర్వాత మళ్ళీ మనకి మేనేజర్ వీళ్ళు కాల్ చేసి మళ్ళీ డిస్కస్ చేస్తారండి. సో నాకైతే ఎగ్జామ్ అయితే పాస్ అయిపోయింది. ఎగ్జామ్ పాస్ అయ్యానా లేదా అనేది చాలా టెన్షన్ అంటే చాలా టెన్షన్. టీసీఎస్ అయాన్ అనే ఒక వెబ్సైట్లో మనం అయితే చెక్ చేసుకోవాలి, ఏంటి మనం పాస్ అయ్యామా లేదా ఏంటి అనేసి. డీటెయిల్ 1 వీక్లో అయితే మనకైతే రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. పాస్ అయితే, పాస్ కాకపోతే అక్కడ 0 అయితే ఉంటుంది. సో మనమైతే పాస్, నేనైతే పాస్ అయిపోయాను. ఫైనల్గా నేనైతే నన్ను అడిగిన క్వశ్చన్స్ ఏంటి అంటే, నేనైతే బీటెక్లో ఈసీ బ్యాక్గ్రౌండ్ అండి. సో నేనైతే పాస్ట్ చేసిన ప్రాజెక్ట్ గురించి అయితే అడిగారు. దాని తర్వాత మీకు ఏదైనా వచ్చా, లెర్నింగ్ చేశారా స్కిల్, అది ఏమొచ్చు చెప్పండి అన్నారు. నేనైతే కోర్ జావా అని చెప్పాను, ఎస్క్యూఎల్ అయితే చెప్పాను. వాళ్ళు అడిగింది నన్ను వేరేగా అడిగినా కానీ, లైక్ .NET అలాంటివి అడిగినా కానీ నాకైతే అది రాదండి. నేనైతే కాన్ఫిడెంట్గా అయితే చెప్పాను, నాకు అవైతే రాదు, నాకు వచ్చింది ఇదే, నేను ఇందులో చేయమంటే చేస్తాను, నేర్చుకుంటాను మీరు తీసుకుంటే అని చెప్పైతే నేను చెప్పాను. సో వాళ్ళకి నా కాన్ఫిడెన్స్ చూసి ఓకే పర్లేదు, ఈ అమ్మాయి ఇదైనా అమ్మాయికి వచ్చిందైనా చేయగలదు, మనం తీసుకుంటే అంటారు కదా, నేర్పిస్తే నేర్చుకుంటా అని అంటుంది. సో అనేసి వాళ్ళైతే ఇంకా నన్నైతే తీసుకున్నారండి. హాఫ్ అన్ అవర్ అయితే ఇంటర్వ్యూ అయితే జరిగింది. ఎలక్ట్రానిక్స్ ఈసీఈ మీద ఏమేమి జరిగాయి, ప్రీవియస్ ప్రాజెక్ట్ ఏం జరిగింది, మీరు మా కంపెనీకి వస్తే ఏమేమి చేస్తారు, ఎలాంటివి మాకైతే మీరు ఇంప్రూవ్ చేస్తారు, ప్రాజెక్టులో ఎలా వర్క్ చేస్తారు, మీ కొలీగ్స్తో ఎలా ఉంటారు, ఇలా అయితే వాళ్ళు నన్ను చాలా క్వశ్చన్స్ అయితే అడిగారు.
వన్స్ అయిపోయిన తర్వాత హెచ్ఆర్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయింది. మీరు ఎంత ప్యాకేజ్ ఎక్స్పెక్ట్ చేస్తారని అయితే ఆమె అయితే నన్ను అడిగింది. కానీ నేను ఫ్రెషర్గా నేనైతే ఏం చెప్పలేదు. మీ ఇష్టం అండి, నేను ఎంతకైనా వర్క్ చేస్తాను ఇలా అనేసి నేనైతే ఏం చెప్పలేదు. సైలెంట్గా స్మైల్ అయితే ఇచ్చాను. ఆమె మనం అడిగినా అడగకపోయినా వాళ్ళైతే ఫ్రెషర్స్కి వాళ్ళు ఇవ్వాలనుకునేదే ఇస్తారు. అదే సీనియర్స్కి అయితే జాయినింగ్ బోనస్ అనేది ముందైతే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా అయితే మనమైతే అడిగితేనే ఇస్తారంట అది. సో మీరు ఎవరైనా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు జాయినింగ్ బోనస్ అనేది ఖచ్చితంగా అడగండి. సో నాకైతే ఇంకా త్రివేంద్రం కేరళ అయితే నాకైతే లొకేషన్ వచ్చేసింది. హెచ్ఆర్ ఇంటర్వ్యూ అయింది. కానీ నా సర్టిఫికేట్స్ అనేవి జేఎన్టీయూలో ఉండిపోవడం వల్ల నాకైతే వాళ్ళు ఆ రోజునే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేస్తే మీకైతే జాయినింగ్ లెటర్ ఇస్తానని అన్నారు. కానీ ఆ టైంలో మా అన్నయ్య నేనైతే జేఎన్టీయూకి అయితే అనంతపూర్కి అయితే వెళ్ళేసి సర్టిఫికేట్స్ తీసుకొని అప్లోడ్ అయితే చేసేసామండి. చేసిన తర్వాత వాళ్ళు నాకైతే జాయినింగ్ అయితే ఇచ్చారు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే మీకు ఏదైతే వచ్చో అది మాత్రం వాళ్ళకి కాన్ఫిడెంట్గా అయితే చెప్పండి. నాకు జావా ఎస్క్యూఎల్ వచ్చి డాట్ నెట్ రాదు. ఈసీలో మనం ముందు ఏం చేసాము అనేది నేనైతే చాలా గట్టిగా కాన్ఫిడెంట్గా అయితే చెప్పాను. ఓకే, ఈ అమ్మాయి చేయగలదు, తీసుకుంటే బెటర్, మనకు కూడా వర్క్ చేస్తుంది అనేసి వాళ్ళ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా ఫైనల్గా నన్ను అయితే సెలెక్ట్ చేసేసుకున్నారు. ఇంకా ఫైనల్గా నా లొకేషన్ అయితే త్రివేంద్రం కేరళకి అయితే వెళ్ళాలి. నేను ఇంకైతే ఫైనల్గా టీసీఎస్ అయితే చూస్ చేసేసుకొని ఇన్ఫోసిస్ అసెంచర్ని అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ప్రెజెంట్ నేనైతే టీసీఎస్లోనే జాబ్ అయితే చేస్తూ ఉన్నాను. నేను చెప్పేది అందరికీ ఒకటేనండి, మీ గోల్ మీద మీరు స్టిక్ అయ్యి ఉండండి, ఖచ్చితంగా వస్తుంది, రాకుండా ఎక్కడికి పోదు. మీరు ఏదైతే అనుకుంటారో దాని మీద అయితే ఉండాలి, రావట్లేదు అనేసి వదిలేయొద్దు, ఖచ్చితంగా అయితే.